తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక లాభాలు వచ్చే బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది మద్యం వ్యాపారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దానిపై వచ్చే లాభాలు అలా ఉన్నాయి. మరి గత కొన్నేళ్లుగా అడ్డదారుల్లో డబ్బు ఎలా సంపాదించాలి అనుకున్న కొంతమంది కేటుగాళ్లు మద్యం వ్యాపారమైతే లాభాలు బాగా వస్తాయని ముందుగానే గమనించి అశ్వాపురం మండల కేంద్రంలో తన సిండికేట్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనిలో భాగంగా అశ్వాపురంలో లిక్కర్ దందాను దక్కించుకున్న వ్యాపారులు అధిక లాభాలను రాబట్టుకునేందుకు సిండికేటుగా ఏర్పడి అడ్డదారి సంపాదనకు ఎగబడుతున్న వారందరినీ ఒకే దగ్గర చేర్చి ఒక ఆఫీసులో కూర్చుని అందరినీ సెటిల్ చేస్తాడు. అశ్వాపురం మండల కేంద్రంలో సిండికేట్ కేటుగాళ్ల దందా 3 బీర్లు 6 ఫుల్లులుగా నడుస్తోంది. అశ్వాపురంలో లిక్కర్ దందాను దక్కించుకున్న వ్యాపారులు అధిక లాభాలను రాబట్టుకునేందుకు సిండికేటుగా మారి అడ్డదారి సంపాదనకు ఎగబడుతున్నారని పలువురు చర్చించుకుంటున్నారు. మద్యం దుకాణాల్లో జరుగుతున్న క్రయ విక్రయాల ద్వారా వచ్చే ఆదాయం సరిపోదంటూ మండల కేంద్రం చుట్టుపక్కలున్న పంచాయతీలు, గ్రామాల్లో బెల్ట్ షాపులపై కన్నేస్తున్నారు. కొన్ని గ్రామాల్లోనైతే వైన్ షాప్స్కి ధీటుగా బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే సిండికేటుగా ఏర్పడిన వ్యాపారులు వంతుల వారీగా బెల్ట్ షాపులకు మద్యాన్ని తరలిస్తున్నారు. బూర్గంపాడు మండలానికి చెందిన ఓ బడా సిండికేట్ వ్యాపారి కనుసన్నల్లో నడుస్తోంది. గ్రామాల్లో బెల్ట్ షాపుల నిర్వహణ, రేట్ ఫిక్స్ ఇలా అన్నీ వారి కనుసన్నల్లోనే జరుగుతుంటాయి. ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది కూడా వారే నిర్ణయిస్తారట. ప్రస్తుతం మండల పరిధిలోనే కాక చుట్టుపక్కలున్న మండలాల్లో సిండికేట్ వ్యాపారాన్ని అధికారులు పట్టించుకోకపోవడానికి ఆ బడా వ్యాపారులే కారణమని తెలుస్తోంది. తమ చెప్పు చేతుల్లో ఉండే అధికారులకు అడిగినంత ముట్టజెప్తూ తమ మాఫియాను పదిలంగా కాపాడుకుంటున్నారు. నెల నెలా డబ్బు ఆశ చూపడంతో మామూళ్లకు అలవాటు పడిన అధికారులు బెల్ట్ షాపుల వైపు కన్నెత్తైనా చూడటం లేదంటున్నారు ఇక్కడి జనం. కల్తీ మద్యంతో సామాన్య జనం అనారోగ్యం పాలై చిన్న వయసులోనే లోకాన్ని విడిచి వెళ్లిపోతున్నారని స్థానికులు చర్చించుకుంటున్నారు. అధికారులకు పట్టింపే లేనట్లు కనిపిస్తోంది. అసలు నిబంధనల ప్రకారం వైన్ షాపుల నుంచి రిటైల్ తప్ప హోల్సేల్ విక్రయాలను జరపకూడదు. కానీ విచ్చలవిడిగా మద్యాన్ని కల్తీ చేస్తూ బెల్ట్ షాపులకు అంటకాగుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అశ్వాపురంలో లైసెన్స్ పొందిన 4 వైన్ షాపులున్నాయి. కానీ అనధికారికంగా 500కు పైగా బెల్ట్ షాపుల్లో మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. అధికారులు టార్గెట్ల పేరిట మద్యం సేల్స్పై చూపుతున్నంతగా కల్తీ మద్యం కట్టడిపై ఆసక్తి చూపటం లేదన్న విమర్శలున్నాయి.
ఇప్పటికే సిండికేటుగా ఏర్పాటు చేసిన బూర్గంపాడు మండలానికి చెందిన మద్యం వ్యాపారి లిక్కర్ దందాను తన గుప్పిట్లో పెట్టుకుని విచ్చలవిడిగా విక్రయాలు జరుపుతున్నారు. దొరికితే దొంగ, లేదంటే దొర అన్న చందంగా లిక్కర్ అమ్మకాలు జరుగుతున్నాయి. లూజు అమ్మకాలను జరపరాదనే నిబంధనలు ఉన్నా అవి ఎక్కడా పాటించినట్టు కనిపించటం లేదు. పగలంతా రిటైల్గా అమ్మకాలు జరుపుతూ రాత్రి వేళలో హోల్సేల్ విక్రయాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. అశ్వాపురం మండలం కేంద్రాల్లో కల్తీ దందా జోరుగా సాగుతోందన్న ఆరోపణలు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో అధికారుల తనిఖీలు కొరవడటంతో వ్యాపారులది ఆడిందే ఆట పాడిందే పాటగా నడుస్తోంది. అడపాదడపగా పట్టుబడుతున్నా సులువుగానే బయటపడుతున్నట్టు తెలుస్తోంది. నెల నెలా మామూళ్లు ముట్టజెప్పడంతోనే అధికారులు అటువైపు కన్నెత్తైనా చూడటం లేదంటున్నారు. అడిగినంత ఇస్తే సరే, లేదంటే నిబంధనల పేరిట కొర్రీలు పెట్టడం, అవసరమైతే కేసులను కూడా నమోదు చేసేందుకు అధికారులు వెనకాడటం లేదన్న విమర్శలొస్తున్నాయి. వ్యాపారులు, అధికారులు కుమ్మక్కై సామాన్య జనం నడ్డి విరుస్తున్నారు. ఇప్పటికీ మండల కేంద్రంలో ఈ కల్తీ మద్యం సేవించి చాలామంది చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు చిన్నాభిన్నమైన ఘటనలు ఎన్నో ఉన్నాయనే సంగతి అందరికీ తెలిసిందే. అడ్డగోలుగా ఊరూరా పోటీపడి మరీ ఏర్పాటు చేస్తున్న బెల్టు షాపుల్లో దోపిడీ జరుగుతోంది. మద్యం షాపుల నుంచి హోల్సేల్గా మద్యాన్ని తీసుకువెళ్తూ బెల్టు షాపు యజమానులు అధిక ధరలకు అమ్మేస్తూ దండుకుంటున్నారు. లూజు అమ్మకాలతో అదనపు ఆదాయం కోసం ఆరాటపడుతున్నారు. టెండర్లను దక్కించుకుంటున్న వ్యాపారులు బహిరంగంగానే అధిక ధరలకు అమ్ముతున్న ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం అడ్డుకునే ప్రయత్నం చేయటం లేదు. ఒక్కో క్వార్టర్కు 20 నుంచి 30, అలాగే బీర్ బాటిల్కు 20 చొప్పున అధిక ధరలకు విక్రయిస్తున్నారు. మండల కేంద్రంలో బెల్ట్ షాపుల దందా ఓ మాఫియాను తలపిస్తున్న ఉన్నతాధికారులు మౌనం వహించడం వెనుక అసలు ఆంతర్యం ఏంటో అంతుచిక్కటం లేదు. అనధికారికంగా ఉన్నతాధికారులే బెల్ట్ జోలికి వెళ్లొద్దంటూ అనేకసార్లు ఆదేశించడంతో జిల్లా అధికారులు కార్యాలయానికే పరిమితమవుతున్నట్టు తెలుస్తోంది. అడపాదడపా తనిఖీలు నిర్వహించి పొరపాటున కేసులు నమోదు చేస్తే ఉన్నతాధికారుల నుంచి ఇబ్బందులు తప్పవన్న అభిప్రాయాలు ఎక్సైజ్ శాఖ అధికారుల్లో వ్యక్తమవుతున్నాయి. ఇదంతా అక్రమ దందానేనని అందరికీ తెలిసినా అడ్డుకోకపోవడంతో అమాయక జనం తీవ్రంగా నష్టపోతున్నారు. అనారోగ్యం బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్నారు. కల్తీ మద్యానికి బలి ఎన్నో కుటుంబాలు ఇంటికి పెద్ద దిక్కును కోల్పోయి అనాథగా మారుతున్నాయి. ఉన్నతాధికారులు దృష్టి సారించి తగిన చర్యలు చేపట్టాలని ప్రజలు, ప్రజా సంఘాలు కోరుకుంటున్నారు.